వినుకొండ పట్టణంలో ఇండియన్ ఆర్మీ ర్యాలీని ప్రారంభించిన ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు. ఇక పూర్తి సమాచారం మేరకు టెరిటోరియల్ ఆర్మీ డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న నేపథ్యంలో సైనిక సిబ్బంది దేశవ్యాప్త సైకిల్ ర్యాలీ చేపట్టారు. కాశ్మీర్లోని సియాచిన్ బేస్ నుంచి మొదలైన ఆర్మీ సైకిల్ యాత్ర ఆదివారం వినుకొండ చేరుకుంది. ఈ నేపథ్యంలో సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో భాగంగా వెన్నెల మార్కెట్ వద్ద నుండి మొదలైన ఆర్మీ ర్యాలీని ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు, వారి సతీమణి శివశక్తి లీల అంజన్ ఫౌండేషన్ చైర్మన్ కొనుగొట్ల లీలావతి ప్రారంభించారు. సైనిక సిబ్బందితో కలిసి ఎమ్మెల్యే సైకిల్ ర్యాలీలో పాల్గొని లయోలా హై స్కూల్ వద్దకు చేరుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు, జనసేన పార్టీ సమన్వయకర్త కొణిజేటి నాగశ్రీను రాయల్ తదితరులు పాల్గొనడం జరిగింది.
Thank you so much, sir. Thank you so much.
సైడ్కి సైడ్ కొంచెం సైడ్కి వెళ్ళు, లెఫ్ట్కి వెళ్ళు. ఆ, అది స్లో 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 స్లో. ఆగు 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 ఆగు.
From the Siachen Glacier, give them a big hand.